శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఏకాంత సేవ ఉత్సవ ఉభయదారులుగా రామాయణం మణిశంకర్ దంపతులు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలలో ఆఖరి రోజు శనివారము రాత్రి ఏకాంత సేవ ఉత్సవం జరిగింది. కీర్తిశేషులు రామాయణం శివకుమార్ శర్మ గారి జ్ఞాపకార్థం వారి సతీమణి రామాయణం సుజన, కుమారుడు రామాయణం మణిశంకర్, కోడలు రామాయణం సుకన్య, వారి అల్లుడు కూతురు గండూరి ఆదిత్య అండ్ పూజిత దంపతులు మరియు వారి సోదరులు రామాయణం సురేష్, రమేష్, జగదీష్, శ్రీ లలితా భరద్వాజ దత్తపీఠాధిపతి రామాయణ మహేష్ స్వామి మరియు మిత్ర బృందం, బ్రాహ్మణ సంఘాల అధినేతలు అంతా కలిసి వారి ఇంటి వద్ద నుండి మేళతాళాలతో బాణాసంచా కాల్చుతూ ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని ఏకాంత సేవ మహోత్సవాన్ని జరిపించడం జరిగింది. రామాయణం మణిశంకర్ స్వామి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు తీర్థప్రసాదములు స్వీకరించారు.
శ్రీహరి గారు ఉన్నారు. వెంకటేశ్వర గారు అనుకూరు సుబ్బానాయుడు గారి వంశానికి ఇప్పటికీ ఇద్దరు ఉన్నారు. తిక్కన సోమయాజి పాతుడు వారు ఈ గ్రామంలోనే ఇప్పుడు ఈ 29వ తరం వారు ఇప్పటికీ ఈ గ్రామంలో మొన్న మన కళ్యాణోత్సవంలో కూడా వాళ్ళు పాల్గొన్నారు. ఉభయదారులు. అటువంటి గొప్పలైనటువంటి పండితులు, కవులు, కళాకారులు, అదేవిధంగా ధనికులు ఆ రోజు అనుకూరు సుబ్బానాయుడు జీవితాలుగా మన అనేక కథలు తెలుస్తున్నాయి. ఈ రోజుల్లో జీవిక లాంటి గొప్ప ధన సంపత్తి కలిగిన వాళ్ళు ఈ గ్రామం నుంచి ఉత్పత్తి అవుతున్నారంటే, ఉత్పన్నం అయ్యారంటే ఇది ఈ క్షేత్రం యొక్క గొప్పతనం. ఈ ఇందుకూరుపేట అంత గొప్పది. ఎంతో మంది కవులు, కళాకారులు పోషించినటువంటిది. ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య. మనం పొగతోటలో ఆదిశంకర ధ్యాన మండపం ఉంది. ఆది తరఫున నెల్లూరులో కార్యక్రమాన్ని ఆచారవంతమైన బ్రాహ్మణ సంబంధించిన నా యొక్క పరిపూర్ణమైనటువంటి నమస్కారాలని, ఆ నమస్కారాన్ని తెలియజేసుకుంటున్నాను.
ఎక్కడ వాళ్ళు కూడా అక్కడే కూర్చోండి అమ్మా.
వీర్యాణి ప్రబోధన్యః పార్థివాని విమనే రజాగుంసియో అష్టమాయదుత్తరగం సదస్థం విచక్రమాణస్త్రేదో వినాయో విష్ణో లలాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణో స్తట్టేస్తో విష్ణో సూరది విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా తదశ్రౌపాదో అస్యాం నరో యత్ర దేవయవో లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి
ఆదిత్య.